నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్రం. మనం మాఘమాసంలో ఉన్నాం. అయితే మాఘమాసంలో రాబోయే శివరాత్రి కోసం చాలామంది ఎలా పూజ చేయాలి ఏంటి అని ఆలోచిస్తున్నారా? అయితే దానికోసమే పూర్తిగా అన్ని విశేషాలన్నీ కూడా తెలియజేయడానికి, అంతేకాకుండా కుబేర కుంకుమ పచ్చకర్పూరం యొక్క విశిష్టత అవి విషయాలు కూడా తెలియజేయడానికి, స భాను సప్తమి కూడా రాబోతుంది కాబట్టి భాను సప్తమి రోజు ఎలాంటి విశిష్టత ఉంది, మనం ఏ విధంగా చేస్తుంటే ఆ ఫలితాలు మనకు లభిస్తాయి, ఈ అంశాల మీద ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మరి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు, అలాగే మహాభగర్ అఘోర తంత్ర వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మాఘ శివరాత్రి, మాఘ మాసంలో రాబోయే ఈ శివరాత్రికి ఏదైనా ప్రత్యేకత ఉందా? అంటే ప్రత్యేకంగా శివరాత్రి అంటేనే చాలా విశిష్టమైనది, దానికి ఎన్నో ఉపవాసాలు జాగారాలు మనం ప్రస్తుతం చేస్తూనే ఉంటాము. కానీ ఈసారి మాఘమాసంలో ఇంకేదైనా చేయాలంటారా?
మా వాస్తవానికి ఏంటి అని అంటే ధర్మ ప్రకారం మనకు శాస్త్రవిధిలో మాఘమాసంలో ఎంతో విశిష్టతైనటువంటి మాసం ఏదయ్యా అంటే మాఘమాసమే. ఎందుకు అని అంటే ఇందులో చాలా విశేషమైనటువంటి క్రతువులు ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే చదువు చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించినటువంటిది. రెండవది సృష్టికి నిత్యంగా వెలిగించేటువంటి భానువు ఎవరు? సూర్యుడు. రథసప్తమి, శ్రీపంచమి, రథసప్తమి, మహాశివరాత్రి, భానుసప్తమి, భీష్మ ఏకాదశి, ఇవన్నీ మనకు వచ్చేటువంటిది మాఘమాసం అత్యంత విశేషమైనది. మనకు పురాణాల్లో మాసాలలో కూడా మాఘ పురాణము అని ఉంటుంది చూడండి. మాఘమాసానికి ఒక ప్రత్యేకమైన పురాణం, కార్తీక పురాణం, మాఘ పురాణం, చైత్ర పురాణం, ఇలా కొన్ని మాసాలకు పురాణాలు ఉన్నాయి. అది చదివితే మనకు ఏంటి అనేటువంటి ఒక విశేషణ అనేది అర్థమవుతుంది. అయితే ఇందులో మొట్ట మొట్టమొదటిగా మనకు ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున భాను సప్తమి అని చాలామంది అంటూ ఉన్నారు. ఎన్నో వీడియోస్ అవి కూడా వస్తున్నాయి. వాస్తవానికి ఏంటి, భాను సప్తమి అనేది ఆదివారం రోజు సప్తమి వస్తే ఆ రోజు భాను సప్తమిగా ప్రధానంగా తీసుకోవాలి అంతే. దీనికి ఏమి ప్రత్యేక విశిష్టత అనేది లేదు. అయితే ఒకటి మొదలు ఏంటి, మాఘమాసంలో మనకు వచ్చేటువంటిది రథసప్తమి ప్రాధాన్యత.
మొదటిగా వచ్చేది రథసప్తమి.
రథసప్తమి తర్వాత ఈ భాను సప్తమి వస్తుంది. ఈ భాను సప్తమి అంటే ఆదివారం రోజు సప్తమి అనేటువంటి తిథి ఉండడం అంతే.
అయితే ఆ తిథిన ఏం చెయ్యాలి? ఉదయాన్నే లేచి పితృదేవతలకైతే తర్పణం వదలాలి. సూర్య భగవానికి పితృదేవతలకు ఎవరైతే పూజ చేస్తారో వారికి ఎంతో ఇష్టపూర్వకంగా వారిని దగ్గరికి తీరుస్తారు. దగ్గరికి తీసుకొని వారి ఎందునో ఒక అనుగ్రహాన్ని అందింపజేస్తాడు. అయితే పితృదేవత తర్పణం వదిలిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం వదలాలి. సూర్య అర్ఘ్యం వదిలిన తర్వాత మనకు నాటు రవ్వ అని గోధుమ రవ్వ అనేది దొరుకుతుంది. ఆ గోధుమ రవ్వతో పాయేసాన్ని ఆచరించాలి. గోధుమ రవ్వ పాయేసం
ఇది ఉదయాన్నే చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టాలి.
ఉదయాన్నే నివేదన పెట్టాలి. అయితే ఈ నివేదన పెట్టే ముందు ఏం చేయాలి? కొద్దిగా గరిక, ఊర్లో గరిక ఉంటుంది కదా మనకు, కొద్దిగా గరిక, తెల్ల నువ్వులు, ఎర్ర చందనము, గోధుమలు ఒక నీళ్ళల్లో కలిపేసి అవి స్వామివారి తీర్థంగా భావించాలి. దాంట్లో ఎర్ర చందనం పొడి వేయాలి. దాంట్లో తెల్ల నువ్వులు, గోధుమలు, గరిక వేసేసి ఉంచాలి. వేసేసి అది సంపూర్ణంగా దాని ప్రతి దాని చుట్టూరుగా, ఆ తీర్థం చుట్టూరుగా సూర్య భగవాన్ని నమస్కరించుకొని ప్రదక్షిణ చేసి పదకొండు సార్లు సూర్య నమస్కారాలను ఆచరించాలి. ఆచరించిన తర్వాత నీ ఇంట్లో ఉండే ఎవరికైనా సరే ఆ తీర్థం తీసుకుపోయి పెడితే అనారోగ్య సమస్యలు ఏమున్నా కూడా పరిపూర్ణ నివారణ అనేది జరుగుతుంది. మనం ఈ చేసినటువంటి గోధుమ రవ్వ పాయసం ఏదైతే ఉందో అది సూర్య భగవానికి నివేదన చేసి అది కూడా ఇంట్లో ప్రసాదంగా తీసుకోవాలి. అలా అయితే రోగాలు నశింపవుతాయి అనేటువంటిది శాస్త్రంలో మనకుంది. అందుకోసమే ఏంటి, ఆదివారం రోజున సప్తమి ఉన్నవాళ్ళు మొట్టమొదటిగా ఇది ఆచరించి రెండవ భాగానికి రావాలి. రెండవ భాగం ఏంటిది? కిలోంపావు గోధుమలు, రాగి పీసు, ఇంత ఈ రాగి రేకులు దొరుకుతాయి, ఇంత రాగి రేకు తీసుకోవాలి. గోధుమలు, రాగి రేకులు, దక్షిణ తాంబూలంతో ఏదైనా దేవాలయంలో కానివ్వండి, బ్రాహ్మణుడికి కానివ్వండి దానం చేస్తే పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం మనకు లభిస్తూ ఉంటుంది అనేటువంటిది ఈ శాస్త్రపురాణంలో మనకు వెల్లడించి ఉంది. అంతే తప్ప ఏదో ప్రత్యేకంగా దీన్ని ఆచరించాలి అనేటువంటి విధానం అయితే లేదు. ఏంటి అంటే కేవలం ఆదివారం సప్తమి వచ్చినప్పుడు మాత్రమే ఇది ఆచరించాలి. మిగిలిన రోజుల్లో ఏ రోజు ఆదివారము సూర్య భగవానికి ఇచ్చినటువంటిది. ఆదివారం రోజు చేయాలంటే ఆదివారం చేయడానికి లేదు. కేవలము ఆదివారము సప్తమి తిథి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు మాత్రమే ఇది ఆచరించాలి. మళ్ళీ దీనికంటే ముందుకు మనకు రథసప్తమి వస్తుంది. ఆ రథసప్తమి రోజున సూర్య నమస్కారాలు రాగిరేకు పెట్టేసి ఆచరించి అది తీర్థంగా ఇందులో ఇంట్లో అందరూ చేసి అప్పుడు కొన్ని ప్రక్రియలు అనేటివి రథసప్తమికి ఉంటాయి. అది అయిపోయి అది చేస్తే ఇవి ఆచరించాలి, అది చేయకుండా ఇది ఆచరించడానికి వీలు లేదు.
విన్నారా? అందుకోసమే ఈ భాను సప్తమి అనేటువంటి దాన్ని ప్రధానంగా కొంతమంది ఇప్పుడు తీసుకొని చెప్తున్నారు. కానీ మొదలు రథసప్తమి ఆచరించిన తర్వాతనే భాను సప్తమిని ఆచరింప చేయాలి.
అయితే ఇక శివరాత్రి రోజు కూడా మనం చేయాల్సింది సేమ్ ఇలాంటి నైవేద్యాలు అవన్నీ దేవుడికి సమర్పించిన తర్వాతనే మనం ఉపవాసం అట్లా ఉండాలంటారా?
అసలు శివరాత్రి రోజున భగవంతునికి నివేదనే లేదు,
చెయ్యకూడదు ఏది?
పరమేశ్వరుడికి నివేదన అనేది లేదు. అందరూ ఇప్పుడు ఆలయంలో ఆంధ్ర వైపు చిలకడ దుంపలు, తెలంగాణలో కందగడ్డ అని అంటారు. అవి ఉడకబెట్టేసి తీసుకువచ్చి నైవేద్యం పెట్టేస్తారు. అవి కూడా ఎప్పుడు పెట్టాలి? రాత్రి పన్నెండు తర్వాతనే అవి నివేదన పెట్టాలి. పండ్లు పెడుతూ ఉంటారు, పండ్లు కూడా కదా. అసలు ఆ రోజు ఏం చేయాలి? ఉదయం నుంచి ఆద్య రాత్రి కాలంలో లింగోద్భవ కాలం అయ్యేంత వరకు ఆయన నిత్యాభిషేకంలో ఉండాలి. నిత్యాభిషేకం పరిపూర్ణం అయిపోయిన తర్వాత లింగోద్భవ కాలంలో చాలామందికి తెలియని ఒక గుప్త రహస్యం ఉంది పరమేశ్వరుడికి ఆచరించేది. చాలామందికి శివుడికి అన్నపూజ అంటే అందరూ ముందుంటారో అన్నపూజలు చేసేస్తారు, అవునా? అన్నపూజ కాకుండా శివరాత్రి రోజు రాత్రి కాలంలో ఆచరించే ఇంకో ముఖ్యమైనటువంటివి రెండున్నాయి వాస్తవానికి. అందులో ఏంటి మొట్టమొదటిది? పచ్చికోవ సేవ అని అంటారు. మీకు కోవా అంటే ఐడియా ఉందా?
తెలుసు, పాలతో చేసేది కోవా.
కోవా అది పంచదార కలపకుండా పచ్చి ముద్దలు ఉంటాయి కదా, రాత్రిపూట తీసుకువచ్చి ఆ పచ్చి ముద్దతో పరమేశ్వరుడికి పరిపూర్ణంగా అలంకరించి పండ్లతో కానివ్వండి, లేకపోతే వెండి ఆభరణాలు ఉంటే పరమేశ్వరుడి ముద్ర దాని మీద వేయించాలి. వేయించేసి దా అప్పుడు స్వామివారికి ఏంటి అదంతా అయిపోయిన తర్వాత దాని మీద బిల్వార్పణము అనేటువంటిది చెయ్యాలి. లింగోద్భవ కాలంలో ఆ ప పచ్చికోవా మీద బిల్వార్పణం అనేది ఆచరించాలి. అయ్యా పూర్వంలో పచ్చికోవా లేవు, మీరెందుకు పచ్చికోవా చెప్తున్నారని చాలామందికి ఒక అనుమానం వచ్చేది. పూర్వంలో పచ్చికోవా లేదు అనుకోవడం అసాధ్యం. ఎందుకు అనంటే కొన్ని సందర్భాలలో మనందరికీ తెలిసిందే, ఆవు పాలిచ్చేది పరమేశ్వరుడు. ఆయన ఏం చేసేది? ఆవు పాలను ముద్దగా తయారు చేసుకొని తన పక్కన పెట్టుకొని తనకు ఆకలి అయినప్పుడల్లా ఆ ముద్దను తినేవాడు. పచ్చి ముద్దను,
పచ్చి ముద్దనే.
అదే కోవా.
ఆహా.
పాలను ముద్దలాగా తయారు చేసేది, కోవాగా అది ఇప్పుడు మారుతుంది, అవునా? ఆ కోవా ఆయన పక్కనే ఉండే సంచిలో పెట్టుకునేది. పెట్టుకొని దానికి కావాల్సినప్పుడే ఇంతగా తీసుకొని భుజించేవాడు. దాంట్లో ఏం వేసేది? మనం డ్రై ఫ్రూట్స్ అని పెట్టాము, బాదం, కిస్మిస్, జీడిపప్పు ఉంటే చూసా, అవి దాంట్లో వేసి మంచిగా కలుపుకొని లడ్డూలాగా చేసుకొని తినుకుంటూ కూర్చునేవాడు.
పరమేశ్వరుడు. అలా దాన్ని ఆచరింప చేసిన తర్వాత అప్పటి నుంచి ఏంటి, పార్వతీదేవి ఏం చేసింది శివరాత్రి రోజున? అసలు ఈ శివరాత్రి ఎందుకు వచ్చింది మనకు వాస్తవానికి? కొంతమంది ఏం చెప్తారు, అగ్నిమధవ జరిగే సముద్రంలో మథనం జరిగేటప్పుడు సర్పంలో నుంచి ఆదిశేషుల్లో నుంచి విషం వచ్చింది, ఆయన తాగారు, మూర్ఛ వేశారు అని అంటారు. ఆయన కళ్ళు తెరిచింది రాత్రి సమయంలో అని ఒకటి, అదొకటి. రెండోది కూడా ఉంది, లింగోద్భవ కాలము అయింది అని అంటారు. ఈ లింగోద్భవ కాలం ఎప్పుడైంది? గజాసురుడు అనేటువంటి రాక్షసుడు ఈయన దగ్గర తపస్సు చేసి పరమేశ్వరుని ఆత్మలి ఆత్మలింగ రూపంలో తన కడుపులో ఉండమని చెప్పి ప్రార్థన చేసేసరికి తన గర్భంలో తన కడుపులో పరమేశ్వరుడు శివలింగ రూపంలో ఉంటే మన బ్రహ్మ విష్ణు అందరూ ఇంద్రాది అష్టదిక్పాలకులు అందరూ వచ్చేసేసి బయట చేస్తూ ఉండేటువంటి వారు, నాట్య నృత్యాలన్నీ ఆచరిస్తూ ఉండేటువంటి వారు. నాట్య నృత్యాలు అన్నీ ఆచరించిన తర్వాత అవన్నీ సంతోషముతో ఆయన పుట్ట చీల్చుకుంటూ లింగ రూపంలో పైకి వస్తాడు.
ఓహో, అప్పుడు
అది లింగోద్భవ కాలం. అసలైతే లింగోద్భవ కాలం అది.
అది ఒక మెయిన్గా
కొంతమంది భూమిలో నుంచి వచ్చింది అని అంటారు, కానీ కాదు. ఎందుకనంటే ఆయన గర్భ కడుపులో నుంచి పుట్ట చీల్చుకుంటూ బయటికి వచ్చాడు. గజాసురుడు అనేటువంటి రాక్షసుడి యొక్క కడుపులో నుంచి చీల్చుకుంటూ బయటికి వచ్చేసరికి ఆ దేవతామూర్తులందరూ కూడా ఆయనను సంతోషంగా తెల్లవారుజామున ఇంటికి తీసుకుపోయారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఈ శివరాత్రికి ముందు శివరాత్రి రోజైనా ఉదయం పూట ఆయనకు శివపార్వతుల కళ్యాణం ఆచరిస్తారు. అది మొదలు తప్పు. శివరాత్రి తెల్లారిన తర్వాతనే ఈ శివపార్వతుల కళ్యాణము అనేటువంటిది ఆచరించాలి ఒకటి. తర్వాత ఇంకో విషయం కూడా ఏంటి అని అంటే ఇందులో అమ్మ, శివరాత్రిలో ఈ పచ్చికోవ అయిపోయిన తర్వాత స్వామివారికి మీరు చూడండి, శ్రీశైలంలో దీని టికెట్ పదహారు వేలు ఉంటుంది, త్రయంబకంలో డెబ్భై రెండు వేలు ఉంది. అఘోర రుద్ర పాశుపత మహాయాగము అని అంటారు. అది ఎప్పుడు చేస్తారు? కేవలం శివరాత్రి రోజు అర్ధరాత్రి సమయంలో మాత్రమే చేస్తారు, మిగిలిన ఏ సమయంలో చెయ్యరు. విన్నారా? అలా ఆ శివరాత్రి రోజు ఆచరించేటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటివి ఉన్నాయి కాబట్టి వీటిని ఆచరింపచేస్తే శివరాత్రి రోజున ఉపవాస దీక్షలతో ఉండాలి. అది కూడా ఎలా ఉండాలి ఉపవాసం అంటే, ఇవాళ శివరాత్రి తల్లి, ఈరోజు ఉదయం నుంచి రేపు రాత్రి చీకటి పడ్డాక చుక్కలను దర్శించుకొని భోజనం చేయాలి అనేటువంటిది శాస్త్రం.
ఓకే,
కానీ ఇప్పుడు రాత్రి పన్నెండు అయిపోయిందంటే జాగారం చేస్తున్నారు, భోజనం చేసేస్తున్నారు, అది పనిచేయదు.
చూసారు కదండి. సో వెనంపల్లి నిశాంత్ శర్మ గారు చాలా చక్కగా వివరించారు. ఆయన వేదంతో పాటు చాలా విద్యలు కూడా నేర్చుకున్నారు. అండ్ మీకు దీనికి సంబంధించి ఎలాంటి సందేహాలున్నా, ముఖ్యంగా ఈ కుబేర కుంకుమ గురించి కానీ పచ్చకర్పూరం గురించి కూడా ఇంకా సందేహాలన్నా కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి. గురుగారితో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా బోల్డ్ అనే విషయాలు మనకి రాబోయే మాసంలో జరిగినటువంటి రా రాబోయే మాసంలో వచ్చేటువంటి విశిష్టతల గురించి, పూజా విధానాలు కూడా అన్నీ కూడా తెలియజేస్తారు. మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం. నమస్కారం. మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్రం. మనం మాఘమాసంలో ఉన్నాం. అయితే మాఘమాసంలో రాబోయే శివరాత్రి కోసం చాలామంది ఎలా పూజ చేయాలి ఏంటి అని ఆలోచిస్తున్నారా? అయితే దానికోసమే పూర్తిగా అన్ని విశేషాలన్నీ కూడా తెలియజేయడానికి, అంతేకాకుండా కుబేర కుంకుమ పచ్చకర్పూరం యొక్క విశిష్టత అవి విషయాలు కూడా తెలియజేయడానికి, స భాను సప్తమి కూడా రాబోతుంది కాబట్టి భాను సప్తమి రోజు ఎలాంటి విశిష్టత ఉంది, మనం ఏ విధంగా చేస్తుంటే ఆ ఫలితాలు మనకు లభిస్తాయి, ఈ అంశాల మీద ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మరి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు, అలాగే మహాభగర్ అఘోర తంత్ర వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, అందరి ఇళ్లలో పచ్చకర్పూరాన్ని పెట్టి దాన్ని పూజలు చేస్తున్నారు. దీని యొక్క విశిష్టత చాలా ప్రభావం చూపిస్తుంది మనుషుల యొక్క భవిష్యత్తు మీద అనేది అంటున్నారు. ఇది నిజమేనా? అసలు ఏంటి పచ్చకర్పూరం?
అక్షర సత్యం తల్లి, పచ్చకర్పూరం అనేది ఎక్కువగా కెమికల్ లేకుండా తయారయ్యేది ఒకటి ప్రాధాన్యత. రెండోది ఏంటి అని అంటే, మామూలుగా ఒక మనిషికి ఇమ్యూనిటీ పవర్ అందింపజేస్తుంది. మీకు ఇప్పుడు జలుబైనప్పుడు చాలామంది ఒకటి విక్సిన్ హీలర్ అని తీసుకుంటారు, హీలర్ వాడుతూ ఉంటారు, లేదా ఆవిరి పడుతూ ఉంటారు. ఆ సమయంలో ఏంటి, ఈ పచ్చకర్పూరాన్ని ఇలా ఒక వస్త్రంలో వేసి చుట్టేసి దాని వాసన పీలుస్తూ ఉంటే శరీరం లోపలికి వెళ్ళేసి నీలో ఉండేటువంటి యొక్క ఆ జలుబు తత్వాన్ని దూరం చేసేస్తుంది. అదొకటి. శరీరానికే కాకుండా ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. నెగిటివ్ అనేది ఉంటే అది కంప్లీట్గా తీసేసి ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్ అనేది ఇస్తుంది ఒకటి. పైగా ఇంకొకటి ఏంటంటే తల్లి, ఈ యొక్క పచ్చకర్పూరం లక్ష్మీదేవి చిహ్నంగా భావించేది. అంటే ఈ కర్పూరం అంటే ప్రతి ఒక్క దేవతామూర్తులకు ఇష్టం. అయ్యప్ప కావచ్చు, శివుడు కావచ్చు, లక్ష్మీ కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు. ఎందుకంటే కర్పూరంతో హారతి వంది వారికి ఏమీ పూజలు జరగవు.
అవును.
అవునా? కర్పూర హారతి అనేది ఎంతో విశిష్టత అయింది. అందులో ఈ పచ్చకర్పూర హారతి ఏంటి? ఆ పచ్చకర్పూరాన్ని నీవు ఎప్పుడైతే వారికి హారతిగా భావించి హారతిగా ఇచ్చినా లేదా ఇంట్లో దాని సుగంధ ద్రవ్యము వచ్చేలాగా పెట్టుకుంటే నీలో ఉండే చెడు శక్తి సంపూర్ణంగా నివారణ అయ్యే ఆస్కారం అనేది ఉంటుంది,
ఈవెన్ శారీరకంగా కూడా అది పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది కదా.
తీసుకొని వస్తుంది. అలా అందుకోసం ఏంటి అని అంటే ఆ పాజిటివ్ ఎనర్జీ వల్ల ఇంట్లో దరిద్రం అనేది విడిపోయి మనకు పరిపూర్ణంగా శుభమేలు శుభాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి పచ్చకర్పూరము ఇంట్లో ఎంత ఎక్కువగా వేస్తే అంత మంచిది తల్లి.
అయితే దీనికి ఏమైనా నిష్ట నియమాలు ఏమైనా ఉంటాయంటారా? మామూలుగా ఎవరైనా చేయొచ్చా?
నియమాలంటూ వీటికి ఏమీ పాటించాల్సిన అవసరం లేదు తల్లి. ఇప్పుడు వాస్తవానికి ఏంటి, మనము గుడ్ నైట్ ఉంటుంది ఇంట్లో, ఎందుకోసం పెట్టుకుంటున్నాము?
దోమలు రాకుండా ఉండడానికి.
దోమలు రాకుండా ఉండడానికి. ఇలానే దీని కింద ఒక దీపం వెలిగించి ఆ దీపం పైన ఏదైనా చుట్టూరుగా ఏదైనా పెట్టేసి దాని మీద ఒక పళ్ళెం పెట్టి ఆ పళ్ళెం మీద ఈ పచ్చకర్పూరం వేసి ఉంచామంటే ఆ సుగంధం అనేది సంపూర్ణంగా ఇంటికి వ్యాపిస్తూ ఉంటుంది.
ఉమ్.
ఆ వ్యాపించడం వల్ల ఏమవుతుంది, ఇంట్లో ఒక అద్భుతమైనటువంటి ఫీలింగ్, మైండ్ రిలాక్స్ అనే ఫీలింగ్ ఉంటుంది.
ఉమ్.
ఆ ఫీలింగ్లోకి నిన్ను తీసుకొని వస్తుంది.
ఉమ్.
దీనికి ఎటువంటి నియమాలు ఉండదు, ఎటువంటి నిష్ఠ ఉండదు.
ఉమ్.
పచ్చకర్పూరము ఇంట్లో ఉంటే అద్భుతం. కాకపోతే ఏంటి అని అంటే దాన్ని ఉదయం ఒక్కసారి, సాయంత్రం ఒక్కసారి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండకూడదు.
ఉమ్.
ఎందుకు అనంటే తెల్లవారుజామున ఆరు గంటలకు మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు లక్ష్మీదేవి చిహ్నాదిగా, లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయాలుగా అనేటిగా భావిస్తూ ఉంటాము.
ఉమ్.
అందుకోసం ఆ సమయంలోనే ఈ యొక్క సుగంధ పరిమళాలు వస్తే ఆ అమ్మ వేరే అటువైపున వెళ్తూ ఉంటే మనకి ఏదన్నా ఇప్పుడు ఒక మంచి వాసన వచ్చింది, అబ్బాయి వాసన ఏంటో ఫస్ట్ దీన్ని ఒకసారి చూడాలి అని చెప్పేసి అక్కడికి వెళ్ళైనా దా అది ఏంటిదో చూసుకొని వస్తాం.
ఓకే, అంతే.
అవునా కదా? అలా లక్ష్మీదేవి ఆ పచ్చకర్పూరం ఎవరి ఇంట్లో వెలిగించినా అలా ప్రతి ఒక్కరింట్లోకి అడుగు పెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది.
ఓకే
అందుకోసమే ఆ యొక్క పచ్చకర్పూరాన్ని ఎక్కువగా ఇంట్లో వెలిగించాలి అనేటువంటిది.
ఓకే గురుగారు, మీరు అన్నట్టుగా మీరు చెప్పిన విధంగా కనుక చేసుకున్నట్లయితే శుభ ఫలితాలు అనేవి చాలా చక్కగా అందరికీ కూడా లభిస్తాయని అర్థమవుతుంది. ధన్యవాదాలు గురుజీ.
మహాదేవ.
చూసారు కదండి, సో వెనంపల్లి నిశాంత్ శర్మ గారు చాలా చక్కగా వివరించారు. ఆయన వేదంతో పాటు చాలా విద్యలు కూడా నేర్చుకున్నారు. అండ్ మీకు దీనికి సంబంధించి ఎలాంటి సందేహాలున్నా, ముఖ్యంగా ఈ కుబేర కుంకుమ గురించి కానీ పచ్చకర్పూరం గురించి కూడా ఇంకా సందేహాలున్నా కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి. గురుగారితో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా బోల్డ్ అనే విషయాలు మనకి రాబోయే మాసంలో జరిగినటువంటి రా రాబోయే మాసంలో వచ్చేటువంటి విశిష్టతల గురించి, పూజా విధానాలు కూడా అన్నీ కూడా తెలియజేస్తారు. మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం.
నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్రం. మనం మాఘమాసంలో ఉన్నాం. అయితే మాఘమాసంలో రాబోయే శివరాత్రి కోసం చాలామంది ఎలా పూజ చేయాలి ఏంటి అని ఆలోచిస్తున్నారా? అయితే దానికోసమే పూర్తిగా అన్ని విశేషాలన్నీ కూడా తెలియజేయడానికి, అంతేకాకుండా కుబేర కుంకుమ పచ్చకర్పూరం యొక్క విశిష్టత అవి విషయాలు కూడా తెలియజేయడానికి, స భాను సప్తమి కూడా రాబోతుంది కాబట్టి భాను సప్తమి రోజు ఎలాంటి విశిష్టత ఉంది, మనం ఏ విధంగా చేస్తుంటే ఆ ఫలితాలు మనకు లభిస్తాయి, ఈ అంశాల మీద ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మరి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు, అలాగే మహాభగర్ అఘోర తంత్ర వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, క్రితం మనం మాట్లాడుకున్నాం కుబేర కుంకుమ గురించి. అయితే ఈ కుబేర కుంకుమ వాడడం వల్ల అప్పుల బాధ నుంచి బయటపడవచ్చు, లేకపోతే అకాల మరణాలు కూడా తప్పిపోతాయి, అనారోగ్యం వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా ఇది వాడినా కానీ అనారోగ్యం మొత్తం కూడా పోయి ఆరోగ్యవంతులు అవుతారని కూడా మీరు చెప్పిన సందర్భం ఉంది. అయితే అసలు ఏంటి కుబేర కుంకుమకి ఇంత శక్తి ఎలా వచ్చింది, దాని మహిమ ఏంటి, ఇంకొకసారి పూర్తిగా చెప్తారా?
సంతోషంగా తల్లి. అసలు మనకు కుబేర కుంకుమ భూమి మీదకి రావడానికి చాలా గొప్ప కథనే ఉంది. కథ కాదు, నిజంగా జరిగింది. యక్షిణీలు పేరు ఎప్పుడైనా విన్నారా తల్లి?
యక్షిణీలు విన్నానండి. భూమి మీద వస్తుంటారు
భూమి మీదకి వచ్చారు. ఎందుకు వస్తారు? భూమి మీద శపించి భూమి మీద పడ్డారు. ఈ యక్షిణీలందరూ ఎవరి దగ్గర నివసించేది?
దేవతల దగ్గరనా?
గాంధర్వలో.
గాంధర్వలోకం.
గాంధర్వలోకానికి అధిపతి ఎవడు? కుబేరులు. కుబేరుల వారు అధిపతి. ఆయన దగ్గర మాత్రమే ఈ కుంకుమ ఉండేది. ఇంకా ఏ దేవుళ్ళ దగ్గర కూడా ఉండకపోయేది ఈ కుబేర కుంకుమ. యక్షిణీలతో పాటు భూమి మీదకి ఇంకొక అరుదైన పుష్పం కూడా వచ్చింది.
ఏంటండి అది?
నిత్యంగా లక్ష్మీదేవి కూర్చునేటువంటి పుష్పము, అమ్మవార్లకు ఆ పుష్పముతో పూజ చెయ్యాలి. ఏం పుష్పం అంటారు అది?
కమలం. కమలమేనా?
కమల పుష్పం.
ఓహో, కమల పుష్పమే.
ఎందుకు అనంటే మొదలుగా ఈ యొక్క పుష్పాలు కేవలము కుబేరుడి దగ్గర మాత్రమే ఒక పెద్ద సరస్సు ఉండేది. ఆ సరస్సులో ఇవి పూసేటివి. అందులో సరిగ్గా నూట ఎనిమిది మాత్రమే పూస్తాయి. ఎందుకంటే ఒక పుష్పం ఎక్కువ పోయేది, ఒక పుష్పం తక్కువ పోయేది. అయితే ఈ యొక్క మన కుబేరుల వారు ఒక యక్షిని కప్పు చెప్తారు, ప్రతిరోజు ఆయన శివార్చన చెయ్యాలి. ఈ శివార్చన చేసేటప్పుడు ఆ పుష్పాలు తీసుకువచ్చి శివుడికి ఒక్కొక్క నామం చెప్పుకుంటూ ఒక్కొక్క పుష్పం పెట్టేవాడు.
కమల పుష్పాలు. ఈ కమల పుష్పాల ఆకులతోని ఇంకొన్ని ఉంటాయి, అవన్నీ కలిపి కుబేర కుంకుమ తయారు చేసేవాడు అన్నట్టు.
ఉమ్.
తయారు చేసి ఆయన పెట్టుకుంటూ ఆ పరమేశ్వర పరమేశ్వరుడికి పెట్టి ఆయన ఆయన పెట్టుకునేవాడు.
ఉమ్.
అలా ఒక రోజున ఉండేసరికి ఆ యక్షిణి ఎవతైతే ఉందో కుబేరుడి యొక్క కుమారుడితో ప్రేమ వ్యవహారంలో పడుతుంది.
ఓకే ఓకే ఆహా.
ప్రేమాధికం నడిపించేటప్పుడు ఆ నూట ఎనిమిదిలో ఉండేటువంటి పుష్పం ఏదైతే ఉందో అందులో ఒక పుష్పాన్ని తన కుమారుడు తెంపి ఆ యక్షిని యొక్క తలలో పెట్టేస్తాడు. పాపం అది యక్షిని చూసుకోలేదు.
ఉమ్.
పాపం ఆమె విధానంలో అన్నీ కోసేసింది, తీసుకుపోయింది, అక్కడ పెట్టేసింది.
ఉమ్.
పెట్టేసిన తర్వాత ఆయన కూడా లెక్క పెట్టుకోడు పుష్పాలు ఎన్ని వచ్చాయని.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్క నామం చెప్పుకుంటూ ఇలా ఒక్కొక్క పుష్పం, ఓం శివాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః అని ఒక్కొక్క నామం చెప్పుకుంటూ ఒక్కొక్క పుష్పము పరమేశ్వరుడి దగ్గర పెట్టేటువంటి వాడు.
ఓకే.
అలా నూట ఏడు అయిపోయినాయి, నూట ఎనిమిదోది అక్కడ లేదు. విపరీతమైన కోపం వచ్చేసింది అప్పుడు కుబేరుడికి.
ఉమ్.
విపరీతమైన కోపం వచ్చినప్పుడు ఆమెను తిడుతూ ఉంటే ఆమె జడలో ఈ యొక్క నూట ఎనిమిదవ పుష్పం కనిపించింది.
ఉమ్.
ఇది ఎవరు పెట్టారు నీకు, ఎందుకు ఎందుకు పెట్టుకున్నాను అని చెప్పేసానంటే అప్పుడు కుమారుడు వచ్చి, తండ్రి నేనే పెట్టాలంటే, నీవు నా దగ్గర ఉండే ఒక చలికత్తెవి, నీవు నా కుమారుణ్ణి ప్రేమిస్తావా అని చెప్పేసేసి శపించి కింద పడేస్తాడు.
ఉమ్.
శపించిన తర్వాత ఏమవుతుంది, అలా కుబేరుల వారు ఈ యొక్క యక్షిణిని శపించగానే భూమి మీద పడిపోతుంది. భూమి మీద పడిపోయి తన తలలో ఉండేటువంటి ఆ కవల పుష్పము భూమి మీద పడిపోయి అక్కడ ఒక సరస్సు ఏర్పడి అక్కడ ఈ యొక్క కమలాలు ఏర్పడడం అనేటువంటిది జరిగింది.
ఉమ్.
అయితే అప్పుడు భూమి మీద పడిన తర్వాత ఈ కమల పుష్పంలో ఒక అరుదైనటువంటి గింజలు దొరకడం ప్రారంభమైనవి.
ఉమ్.
మామూలుగా తామర పువ్వు గింజలు అని వింటూ ఉంటాం కదా, అవి ఎప్పుడు వస్తుంది? ఒక అద్భుతమైనటువంటి గింజ కేవలము పౌర్ణమి రోజున మాత్రమే ఒక శక్తి గింజ అనేది వస్తుంది. ఆ శక్తి గింజ అనేది తీసుకొని దాని అది దీంట్లో వేసి కుబేర కుంకుమ తయారు చేసేవాడు. మళ్ళీ
ఓకే ఓకే.
దాన్ని ఆస్వాదించేసరికి లక్ష్మీదేవి ఉన్ను శ్యామలాదేవి, శ్యామలాదేవి అంటే తెలుసా మీకు?
ఉమ్.
దశమహావిద్యలో ఒకటైనటువంటి మాతంగేశ్వరి రాజశ్యామలాదేవి కుబేరుల వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు తెచ్చుకొని దీంతో పూజలు చేసుకోవడం మొదలుపెట్టారు.
ఉమ్. ఉమ్.
అందుకోసమే లక్ష్మీదేవికి ఉన్ను కుబేరుడికి తర్వాత ఈ శ్యామలాదేవికి కుబేర కుంకుమ అనేటువంటిది ఎంతో ప్రాధాన్యమైంది, ఎంతో విశిష్టతైంది.
ఉమ్.
ఈ కుబేర కుంకుమ ఎవరైతే ధరిస్తారో చాలామంది అప్పుల బాధల్లో ఉంటారు చూసారా.
ఉమ్.
ఈ అప్పుల బాధల్లో ఉండేవారు ఈ కుబేర కుంకుమను ఎవరైతే ధరిస్తారో
ఉమ్.
ఒక నలభై ఒక్క రోజులు చూడండి, మీకున్న అప్పుల్లో ఈ కుబేర కుంకుమను నేరుగా నలభై ఒక్క రోజులు పెట్టండి.
ఉమ్. ఉమ్.
మీకు వంద కోట్ల అప్పున్నా, పది లక్షల అప్పున్నా, వెయ్యి రూపాయల అప్పున్నా ఆ నలభై ఒక్క రోజుల్లో తగ్గుముఖం పడుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉహుం.
నలభై ఒక్క రోజుల తర్వాత అప్పు మొత్తం ఒకేసారి తీరిపోదు, తగ్గుముఖం పడుతుంది.
ఉమ్.
అంటే నీకు తొందరగా అప్పు అనేది తీర్చుకుంటావు. తర్వాత ఇక్కడ శ్యామలాదేవి, లక్ష్మీదేవి ఎవరు, సరస్వతీదేవి ఎవరు? మనకు లక్ష్మీ, సరస్వతి, శ్యామల వీళ్ళందరూ మనకు అద్భుతమైన విద్య ఇచ్చేవారు. ఇంటికి లక్ష్మీ అనుగ్రహం వచ్చేటువంటిది. శ్యామలాదేవి సంపూర్ణమైనటువంటి విద్యాకారిణి, అందుకోసం అన్ని రకాల శక్తిని అందింపజేస్తూ ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ఈ ఒక్కటి ఎవరైతే ధరిస్తారో అనారోగ్య సమస్యలతో పాటు కూడా నివారణ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అందుకోసమే ఈ కుబేర కుంకుమ నలభై ఒక్క రోజుల పాటు ఆగకుండా నీవు ధరిస్తే అప్పు సమస్య అనేది తీరడం జరుగుతూ ఉంటుంది.
కారణం.
అదొక కారణం అని కూడా చెప్పవచ్చు.
ఓకే, ఈరోజు నాకు దీని గురించి పూర్తి అవగాహన కలిగింది. సో నలభై ఒకటి రోజులు ఖచ్చితంగా వాడినట్లయితే తగ్గుముఖం పడే అవకాశం అయితే కనబడుతుంది. ధన్యవాదాలు గురూజీ.
మహాదేవ.
చూసారు కదండి, సో వెనంపల్లి నిశాంత్ శర్మ గారు చాలా చక్కగా వివరించారు. ఆయన వేదంతో పాటు చాలా విద్యలు కూడా నేర్చుకున్నారు. అండ్ మీకు దీనికి సంబంధించి ఎలాంటి సందేహాలున్నా, ముఖ్యంగా ఈ కుబేర కుంకుమ గురించి కానీ పచ్చకర్పూరం గురించి కూడా ఇంకా సందేహాలున్నా కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి. గురుగారితో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా బోల్డ్ అనే విషయాలు మనకి రాబోయే మాసంలో జరిగినటువంటి రా రాబోయే మాసంలో వచ్చేటువంటి విశిష్టతల గురించి, పూజా విధానాలు కూడా అన్నీ కూడా తెలియజేస్తారు. మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం.